మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరి ఈ వీడియోలో SWOకి సంబంధించి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అభ్యర్థులందరి కోసం సో ఈ యొక్క వీడియోలో ఎడ్యుకేషన్ పేపర్ ఏదైతే ఉందో పేపర్ 2లో మనకు విద్యా రాజ్యాంగ ఏర్పాట్లు అనేటటువంటి చాప్టర్ మొదటి చాప్టర్గా ఉన్నది. సో మనకు దీంట్లోకి వెళ్ళి ఖచ్చితంగా ఎంత లేదన్నా కానీ 10 నుంచి 13 మార్కులు వచ్చేటటువంటి వెయిటేజ్ ఉన్నటువంటి టాపిక్ అన్నమాట ఇది. సో ఈ యొక్క వీడియోలో అసలు ఈ యొక్క టాపిక్లో ఏ ఏ అంశాలను చదవాలి, ఎక్కువ ఏ అంశాలపైన ఫోకస్ పెట్టాలి, ఓకే ఎక్కడ బిట్ ఫ్రేమ్ అవుతుంది, సో మీకు ఒక రూట్ మ్యాప్ లెక్క ఈ యొక్క చాప్టర్లో మీకు చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే చాలామంది వీడియోని స్కిప్ చేస్తూ చూస్తుంటారు, స్కిప్ చేయకండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. కొంచెం వీడియో లెంతీగైనా పర్లేదు, మీరు స్పీడ్ మోడ్లో పెట్టుకొని అయినా కానీ చూడండి, ఎందుకంటే చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. 10 మార్కులు అంటే అంత ఆషామాషి కాదు, చాలా ఇంపార్టెంట్, రైట్. ఖచ్చితంగా జాబ్ సాధించాలి అనేటటువంటి మరి ఎవరైతే ఆ యొక్క దృఢ సంకల్పంతో ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది, రైట్. ఇక చూసినట్లయితే విద్యా రాజ్యాంగ ఏర్పాట్లు ఈ చాప్టర్ నుంచి 10 నుంచి 13 మార్కుల యొక్క వెయిటేజ్ అయితే మనకున్నది. ఇక్కడ మొట్టమొదట ఇక్కడ మనకు బిట్ అయ్యేటటువంటిది ఒకటి చెప్తాను నేను. ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా మార్చింది. ఆదేశిక సూత్రాల ద్వారా పౌరులందరినీ విద్యావంతులు చెయ్యడం, ప్రాథమిక విధుల ద్వారా బాలబాలికలనందరినీ బడికి పంపించేటటువంటి మరి పంపించే బాధ్యతను తల్లిదండ్రులపై భారత రాజ్యాంగం పెట్టింది అంటాడు. సో ఇక్కడ బిట్ ఏ విధంగా ప్రేమ అవుతుందంటే బాలబాలికలందరినీ బడికి పంపించేటటువంటి మరి ఆ తల్లిదండ్రులపై ఉన్నటువంటిది ఏమిటి అని చెప్పేసి అడుగుతాడు. బాధ్యతన, హక్కున, అలవాట, మన్ను మశానమా, ఇంకేదో అడుగుతాడు. మరి ఇక్కడ బాధ్యత అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. చాలా చిన్నదేగా సార్ అంటే ఇక్కడనే మరి బిట్టు పోయేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే 86వ రాజ్యాంగ సవరణను మరి 2022లో చేయడం ద్వారా ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా మనకు 21 సబ్ క్లాస్ ఏ ఆర్టికల్ను భారత రాజ్యాంగంలో పొందుపరిచారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇట్లాంటి రాజ్యాంగ సవరణను చేసినటువంటి సంవత్సరం గుర్తుపెట్టుకోవాలి. సో ఎందుకంటే బిట్ అక్కడ ఎక్కువగా ఫ్రేమ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట, రైట్. మనకు మొట్టమొదటిసారిగా తొలిసారిగా మహాత్మా జ్యోతిరావు పూలే 1882లో హంటర్ కమిషన్ కు మరి విద్యా హక్కుగా ఉండాలని చెప్పేసి మరి స్వతంత్రానికి పూర్వం అయితేనేమో మరి ఆయన ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకుంటే గోపాలకృష్ణ గోఖలే మీద ఖచ్చితంగా బిట్ వస్తుందండి.
ఈయన ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ నిర్బంధ విద్య మీద ఒక తీర్మానం ప్రవేశపెట్టాడు 1910లో. సంవత్సరాలు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. కానీ ఈ తీర్మానాన్ని కౌన్సిల్ తిరస్కరించింది. ఇక్కడ బిట్ అవుతుంది, రైట్. ఇక చూసినట్లయితే మనకు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి తర్వాత మరి దేశంలో 6 నుంచి 14 సంవత్సరాల లోపు పిల్లలు అందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలనే దృఢ సంకల్పంతో రాజ్యాంగ నిర్మాతలు మరి విద్యను రాజ్యాంగంలో 4వ భాగంలో, వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎన్నో భాగం అని కూడా అడుగుతారు, అది కూడా బిట్ అవుతుంది. 4వ భాగంలో 45వ నిబంధనలో పొందుపరిచారనమాట. అయితే మొదట మనకు మీకందరికీ తెలుసు విద్య అనేది రాష్ట్ర జాబితాలో ఉండేది. 1976లో 42వ రాజ్యాంగ సవరణ చేసినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ ప్రభుత్వం ఏ ప్రధానమంత్రి హయాంలో జరిగింది విద్యను ఉమ్మడి జాబితాలో పెట్టడం జరిగిందని చెప్పేసి అడుగుతాడు. ఇందిరాగాంధీ ప్రభుత్వం మరి ఎన్నవ సంవత్సరంలో అంటారు? 1976లో. ఎన్నవ రాజ్యాంగ సవరణ అంటాడు, 42వ రాజ్యాంగ సవరణ. ఎట్లా గుర్తుపెట్టుకోవాలి సార్? ఇక్కడ చదివినప్పుడు బాగానే గుర్తుకుంటుంది, ఎగ్జామ్ హాల్లో పోయి కంప్యూటర్ ముందర కూర్చునేసరికి ఇక ఆప్షన్స్ లో కింద మనకు 42, 43, 44 అని ఇస్తాడు. ఇక అంతా మన్ను మశానం లెక్క కనిపిస్తుంది, గుర్తుకొస్తలేదు, ఏది పెట్టాలో అర్థం కాదు, అప్పుడు నీ పరిస్థితి ఏంది? ఇలాంటి చదువుకునేటప్పుడు ఖచ్చితంగా మనము ఏ విధంగా చదువుకోవాలి, రైట్. 4లో సగం ఎంతండి? 2. 4 పక్కన 2 పెట్టాడు. అయితే ఈ యొక్క మొదట రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి విద్యను ఉమ్మడి జాబితాలో, ఉమ్మడి అంటే మరి ఇద్దరు శరీసగం పంచుకోవడం కదా, ఈ 4లో ఉన్న దాన్ని మరి శరీసగం పంచుకుంటే అక్కడ 2 భాగాలుగా అయింది, 2 అయింది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. 4 పక్కన 2 పెట్టారు, అందుకనే 42వ రాజ్యాంగ సవరణ అయిందనమాట. అది ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలా. మీకు మీరే ఖచ్చితంగా ఒక కోడ్ అనేది కొండ గుర్తులు పెట్టుకుంటే గనక సిలబస్ ని బండకేసి కొట్టొచ్చు, జీవితంలో మర్చిపోవచ్చు. ఆ విధంగా చదవాలి, ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి, ఓకేనా. ఇక ముఖ్యమైనటువంటి విషయాలపైన ఖచ్చితంగా మనము ఫోకస్ చేస్తే 100కి 100% మనకు మార్కులు అయితే వస్తాయి అన్నమాట, రైట్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఏర్పడినటువంటి రాజ్యాంగ ముసాయిదా కమిటీ, రాజ్యాంగ ముసాయిదా కమిటీ యొక్క అధ్యక్షుడు ఎవరు అని చెప్పేసి అడుగుతాడు. దాంట్లో మీకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటాడు, బాబు రాజేంద్ర ప్రసాద్ అంటాడు. అక్కడ మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షుడు వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇక ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారు రాజ్యాంగ రచనకి, ఎక్కడ మనకు అమల్లోకి వచ్చింది ఏందనేది అంతా మీకు తెలిసినటువంటి విషయమే. సో అది పెద్ద ఇష్యూ కాదు, మీరు అది చేయగలుగుతారు. భారత రాజ్యాంగాన్ని అమలు పరిచినప్పుడు ఇది ఇంపార్టెంట్. సో ఇది బిట్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఏరియా. సో అమలైనప్పుడు మనకు ఎన్ని నిబంధనలు ఉన్నాయి, ఎన్ని షెడ్యూల్ ఉన్నాయి, ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ప్రస్తుతం ఎన్ని నిబంధనలు ఉన్నాయి, ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఎన్ని షెడ్యూల్ ఉన్నాయి అనేది వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. అనేక మరి ప్రభుత్వ ఉద్యోగాలలో మరి పరీక్షలలో అడిగినటువంటి బిట్స్ అవన్నీ కూడా.
ఇక రాజ్యాంగ ప్రవేశిక మీదనే, రాజ్యాంగ పీఠిక మీద, రాజ్యాంగ ప్రవేశిక పైన ఈ మధ్య అనేక ఎగ్జామ్స్లలో బిట్ అడుగుతున్నాడు. చిన్నదేగా సార్, మరి చాలా సింపుల్ ఉంటదిగా అని చెప్పేసి అనుకుంటుండొచ్చు. ఇక్కడనే మరి మార్కు మిస్ అయిపోతా గుర్తుపెట్టుకోకపోతే. సో భారత ప్రజలమైనటువంటి మేము భారతదేశాన్ని సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకునేందుకు ఈ విధంగా స్టేట్మెంట్ ఫస్ట్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి అంటాడు. సో ఈ యొక్క ఆర్డర్ అయితే గుర్తుపెట్టుకోవాలా ఖచ్చితంగా. అక్కడ పదాలు కిందికి మీదికి మరి మార్చి మార్చి ఇవ్వడం వల్ల మీరు కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో భారత రాజ్యాంగ ప్రవేశికను మరి అనే ప్రవేశిక అనేటటువంటి భావనను ఎక్కడి నుంచి గ్రహించారంటే అమెరికా అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. మరి ఈ యొక్క మరి ఆ రాజ్యాంగ ప్రవేశికకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా అంశాలు మీరు చదువుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా మనకు బిట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మీరు మరికొన్ని ముఖ్యమైనటువంటి అంశాలపైన మరి ఫోకస్ చేయాలి. ఇక చిన్న చిన్నయే బిట్ అవుతాయి, అవి పోగొట్టుకుంటారు మీరు. సో ఏమంటే ఇక్కడ చూడండి, మనకు గ్రీకు భాషకు సంబంధించి ప్రజాస్వామ్యం అనే పదానికి మూలము గ్రీకు భాషలోని గ్రీకు భాష అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ. సో చాలా మంది ఏమంటే ఏవో చదువుతారు వెళ్ళిపోతారు, అక్కడ పోయిన తర్వాత గ్రీకు భాషన లాటిన్ భాషన ఇంకా ఏదో అడుగుతాడు, అప్పుడు మీరు కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి డెమోస్ అంటే ఏంది, క్రోషియా అనేటటువంటి పదాలకు అర్థం కూడా తెలిసి ఉండాలి. డెమోస్ అంటే ప్రజలు, క్రోషియా అంటే పరిపాలన. ఈ విధంగా వాటి యొక్క పదాలకు సంబంధించి అర్థాలు తెలియాలి. అలాగే ఏ భాష నుంచి మూలంగా తీసుకున్నారనేటటువంటిది కూడా మీరు ఖచ్చితంగా చూసుకోవాలన్నమాట. రైట్. ఇక ముఖ్యమైనటువంటి కొన్ని ఇంకా అంశాలు ఉన్నాయి ఈ చాప్టర్లో చూసినట్లయితే. సో ఇక్కడ ప్రవేశికలోని పదాలు, భారత రాజ్యాంగంలోని మరి భాగాలు మరియు ప్రకరణలు ఇవన్నీ చూసుకుంటే గనక ఖచ్చితంగా ఇక్కడ బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా వీటిపైన మీరు ఫోకస్ చేయండి. నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ బిట్ ఏరియా అవుతుందని నేను చెప్తున్నాను, భాషా లిపిపరమైనటువంటి అంశాలు. రైట్. ఇక్కడ 29వ ఆర్టికల్ కానీ, అధికరణ 351 కానీ, అధికరణ 350 సబ్ క్లాస్ ఏ కానీ, ఇందులో నుంచి ఖచ్చితంగా 1 మార్క్ గ్యారంటీ అండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలా. సో అధికరణ 351 వచ్చేసి హిందీ భాష గురించి సంబంధించి, మరి దీని ప్రకారంగా జాతీయ భాష అయినటువంటి హిందీని అభివృద్ధి చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని రాజ్యాంగం తెలియజేసింది అనమాట. సో 29 మనకు ఆర్టికల్ చూసినట్లయితే భారతదేశంలో ఏ ప్రాంతంలో నివసిస్తున్న వారైనా సరే వారి ప్రత్యేక భాష కానీ, లిపి కానీ, సంస్కృతుల ఆధారంగా ప్రభుత్వ అజమాయిషితో నడుస్తున్న ఏ విద్యా సంస్థలోనైనా సరే ప్రవేశం అనేది నిరాకరించకూడదు. ఓకేనా? సో అది వెరీ వెరీ ఇంపార్టెంట్.
అలాగే అధికరణ 350 సబ్ క్లాస్ ఏ సంబంధించి కూడా మాతృభాషలో బోధన, మరి తగిన సౌకర్యాలు చేకూర్చడం, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. సో వీడియో లెంత్గా అవుతుంది, కొంచెం స్పీడ్ పెంచుతాను. సో ఇట్లాంటి వాటిపైన మీరు ఖచ్చితంగా ఫోకస్ చెయ్యాలి, రైట్. ఇక నెక్స్ట్ ముఖ్యమైనటువంటి చూసినట్లయితే ప్రాథమిక హక్కులపైన ఖచ్చితంగా బిట్ వస్తుంది. సో ప్రాథమిక హక్కుల ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి సో అనేది మీరు చూసుకోండి. ఏ రాజ్యాంగం నుంచి, అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించారు. సో ప్రాథమిక హక్కులు ఎన్ని, మొత్తం 6 హక్కులు ఉన్నాయి. సో ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా మీరు దృష్టిలో పెట్టుకోవాలి, రైట్. ఇక దీంట్లో చూసినట్లయితే ముఖ్యమైనటువంటి మరి ఆర్టికల్ చూసుకున్నట్లయితే ఆర్టికల్ 21 దేనికి సంబంధించిందండి? జీవించే హక్కు. ఆర్టికల్ 21 సబ్ క్లాస్ ఏ వచ్చేసి 6 నుంచి 14 సంవత్సరాల వయసు గల వారికి ఉచిత మరి నిర్బంధ విద్య వారి హక్కు అని చెప్పేసి తెలియజేస్తుంది. సో ఇట్లాంటివి. సో ఇక్కడ చూడండి ఆర్టికల్ 23 అండ్ 24, 24 చూడండి, 23 చూడండి, వ్యభిచారం, పిల్లలను స్త్రీలను అమ్మడం కొనడం అనేది నిషేధం అనమాట. సో ఇందులో పిల్లలు అనేటటువంటి అంశం కూడా ఉంది కాబట్టి వెరీ ఇంపార్టెంట్. ఆర్టికల్ 24 వచ్చేసి పిల్లలను పనిలో పెట్టుకోవడం నిషేధం, 24 ఆర్టికల్. సో ఈ విధంగా ఇలాంటి ఆర్టికల్స్ పైన మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టి చదువుకోవాలి, రైట్. ఇక్కడ బిట్ ఏరియా అవుతుంది. ప్రాథమిక విధుల గురించి కూడా సంబంధించినటువంటి కూడా చూసుకోండి. సో 1976లో సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ మరి నియమించి ప్రాథమిక విధుల గురించి నివేదికను సమర్పించేలా సూచించింది అనమాట. సో కమిటీలు కానీ భారత రాజ్యాంగంలోని 4th ఏ భాగంలో 51 సబ్ క్లాస్ ఏ నిబంధనలు పేర్కొన్నారనమాట. విధుల గురించి ఎక్కడ పేర్కొన్నారని చెప్పేసి బిట్ అవుతుంది. సో ఇట్లాంటి అంశాలపైన ఆదేశిక సూత్రాలు ఐర్లాండ్ దేశం, స్పెయిన్ రాజ్యాంగం నుండి మరి ఆదేశిక సూత్రాలను 1937లో గ్రహించిందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. అంటే భారత రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలను ఐర్లాండ్ రాజ్యాంగం నుండి స్వీకరించారనమాట. ఓకేనా? సో ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి స్వీకరించడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే పంచాయతీరాజ్ సంస్థలు, విద్య. ఇక్కడ 73వ 74వ రాజ్యాంగ సవరణలు very very important. Balwant Rai commission యొక్క రిపోర్ట్ కానీ, తర్వాత మనకు ఏ సంవత్సరంలో మరి ఎవరి హయాంలో ఆమోదం పొందాయి మరి పివి నరసింహారావు. సో ఇట్లాంటివి చాలా చాలా ఇంపార్టెంట్ అండి, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు 73, 74 సవరణలు, మరి పంచాయతీరాజ్ చట్టం, నగరపాలక చట్టంలోని ముఖ్య అంశాలు చూసుకుంటే ఇక్కడ మనకు ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయి అంశాలు ఉన్నాయో మనకి ఇక్కడ ఖచ్చితంగా బిట్టు ఫ్రేమ్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నదనమాట. సో మహిళలకు మరి 1/3 సీట్ల కేటాయింపు ఉంటుందన్నమాట. ప్రతి 5 సంవత్సరాలకు ప్రత్యక్ష ఎన్నికల నిర్వహణ, 243 సబ్ క్లాస్ 3 ఆర్టికల్ ప్రకారము అన్ని పంచాయతీలకు మున్సిపాలిటీలకు మరి ప్రత్యక్ష ఎన్నికలు నిర్వహించడం. ఈ ఆర్టికల్ అనేది గుర్తుపెట్టుకోండి, very very most important. So ఇట్లాంటి అంశాలపైన మీరు ఫోకస్ చేయాలి. అదేవిధంగా మనకు ఇంకా చూసినట్లయితే రైట్, ఈ జిల్లా విద్యా బోర్డుకు చైర్మన్ గా ఎవరు ఉంటారని చెప్పేసి అడిగేటటువంటి అవకాశం కూడా ఉన్నది కాబట్టి జిల్లా కలెక్టరు జిల్లా విద్యా బోర్డు చైర్మన్ గా ఉంటారనమాట. అందులో ఉన్నటువంటి మెంబర్స్ ఎవరు, ఇవన్నీ కూడా సభ్యులు ఎవరు, ఇవన్నీ కూడా మీరు చూసుకోవాలి ఖచ్చితంగా. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్ ఉన్నటువంటి మరి అంశం బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009 RTE 2009 అండి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. మనకు అధ్యాయాలు 7 ఉన్నాయి, దీంట్లో సెక్షన్లు 38 ఉన్నాయి. సో ఇది ఎప్పుడు ఆమోదం పొందింది, ఎప్పుడు అమల్లోకి వచ్చింది అనేటటువంటి అంశాలపైన అనేక సార్లు బిట్లు అయితే రావడం జరిగింది మనకు. ఇక్కడ చూసినట్లయితే ఎస్ 2010 ఏప్రిల్ 1న 2010 ఏప్రిల్ 1న 6 నుంచి 14 సంవత్సరాల బాల బాలికల కొరకు అమల్లోకి వచ్చిందనమాట. సో ఈ యొక్క బిల్లును మరి 2009 జూలైన మరి బిల్లుకు క్యాబినెట్ ఆమోదం లభించింది. సో రాజ్యసభ ఎప్పుడు ఆమోదం పొందింది, తర్వాత లోక్సభ ఎప్పుడు ఆమోదించారు, అలాగే రాష్ట్రపతి ఆమోదం ఎప్పుడు పొందింది, ఈ డేట్స్ గుర్తుపెట్టుకోండి. మరి ఖచ్చితంగా దీనికి సంబంధించి అంటే RTE 2009కి సంబంధించి ఈ కింది వాణిలో సరి అయినది సరికానిది అని చెప్పేసి ఈ యొక్క తేదీలు కూడా ఇచ్చి మనల్ని అడిగేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ముఖ్యంగా వీటిపైన మరి ఫోకస్ చేయాలి. అయితే ఇక్కడ అధ్యాయాలు 7 మరి సెక్షన్లు 38. ఈ అధ్యాయాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ ఏంటి అనేది ఒకసారి చూడండి. నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం, చాలా లెంతీగా అవుతుంది కాబట్టి. సో దీంట్లో అధ్యాయాల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలలో ఒక అధ్యాయం అయితే నేను మోస్ట్ ఇంపార్టెంట్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. మనకు అధ్యాయం 2 ఒకటి, అధ్యాయం 4 ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్తాను. ఎక్కువగా అక్కడి నుంచి మనకు బిట్స్ అనేవి రావడం అయితే జరుగుతుంది. మనకు బడులు టీచర్ల బాధ్యతలు సంబంధించి, సో బడిలో ప్రవేశానికి ఎంపిక విధానం, క్యాపిటేషన్ రుసుము ఉండకూడదు అని చెప్పేసి సెక్షన్ 13 సబ్ క్లాస్ 1 అనేది చెప్తుంది కాబట్టి అట్లాంటి బిట్స్, అట్లాంటి సెక్షన్ల గురించి అడుగుతారు. బడిలోకి మరి ప్రవేశానికి వయసు ధృవీకరణ, దీనికి సంబంధించి సెక్షన్ 14(1) కానీ సెక్షన్ 14(2) వీటికి సంబంధించినటువంటి అంశాల గురించి, బడిలోకి ప్రవేశాన్ని తిరస్కరించకూడదు. తర్వాత బాలలను మరి శారీరకంగా శిక్షించకూడదు, మానసికంగా వేధించడం కూడా నిషేధం కాబట్టి గుర్తింపు ధృవీకరణ పత్రం లేకుండా బడిని ప్రారంభించకూడదు. ఇలాంటి అంశాలపైన అనేక సార్లు బిట్స్ వచ్చాయి. మీరు అందుకనే అధ్యాయం 2 అధ్యాయం 4 ఎక్కువగా చూసుకోండి. అంటే అన్ని అంశాలు చదువుకుంటూనే వీటిపైన ఎక్కువగా ఫోకస్ చేయండి. ఖచ్చితంగా మనకు ఇక్కడ బిట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. రైట్, ఇక టీచర్లు ప్రైవేటు ట్యూషన్లపై నిషేధం. టీచర్లు మరి ప్రైవేటు ట్యూషన్లు చెప్పకూడదు యాక్చువల్గా ప్రభుత్వ టీచర్లు. సో సెక్షన్ 28 ప్రకారంగా ఏ టీచర్ కూడా ప్రైవేటు ట్యూషన్లను, ప్రైవేటు బోధన పనులను చేపట్టకూడదు అని చెప్పేసి మనకు RTE 2009లో ఉంది. కానీ దాన్ని పాటించే వాళ్ళు చాలా తక్కువ మంది అని చెప్పొచ్చు. ఇటు మరి ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటూనే మిగతా మరి ప్రైవేటు ఇన్స్టిట్యూట్లలో అనేక రకాలుగా టీచింగ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ ఆర్టికల్స్ అనేవి మీరు సెక్షన్లు అనేవి గుర్తుపెట్టుకోవాలా, మోస్ట్ ఇంపార్టెంట్ ఇవన్నీ.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు పాఠశాలకు ఉండవలసినటువంటి నిబంధనలు మరియు ప్రమాణాలు షెడ్యూల్లో ఇచ్చారన్నమాట ఇవి. సో వీటిపైన ఖచ్చితంగా బిట్ వస్తుంది అనమాట, రైట్. ఇక్కడ ఉపాధ్యాయుల యొక్క సంఖ్య సంబంధించి మనకు ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతారండి. మొదటి తరగతి నుండి 5వ తరగతి వరకు మరి చేర్చుకోబడిన యొక్క పిల్లలు ఇక్కడ చూసినట్లయితే 60 వరకు ఉంటే మరి ఎంతమంది ఉపాధ్యాయుల సంఖ్య ఉండాలి? ఇద్దరు ఉండాలి. సో 61 నుండి 90 వరకు ఉంటే ముగ్గురు ఉండాలి. తర్వాత ఈ విధంగా చూసుకోవచ్చు, 150 మంది పిల్లలకు పైన ఉన్నట్లయితే మరి 5గురు టీచర్లు ఉండాలి, ఒక ప్రధాన ఉపాధ్యాయుడు ఉండాలి. 200 మంది పిల్లలకు మరి పైన ఉన్నట్లయితే మరి ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ప్రధానోపాధ్యాయుని మినహాయించి 40కు మించరాదన్నట్లుగా. మరి హై స్కూల్ లెవెల్లో ఏ విధంగా ఉండాలి? ఇక్కడ ప్రతి 35 మంది విద్యార్థులకు కనీసం ఒక ఉపాధ్యాయుడైతే ఉండాలి. సో ఏ ఏ సబ్జెక్టులలో మరి టీచర్ కంపల్సరీ అనేటటువంటి అంశాలు కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. దీనిపైన ఎక్కువగా మనకు ఖచ్చితంగా బిట్ వస్తుందండి, డౌట్ లేదు. ఒక విద్యా సంవత్సరంలో కనీస పని దినాలు 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు అయితే 200 పని దినాలు, మరి మనకు ఇక్కడ 6 నుంచి 8వ తరగతి వరకు అయితే 220 పని దినాలు. మరి ఈ విధంగా ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఇక్కడ మనకు ఆ బిట్ట వస్తుంది, 100% బిట్ట అవుతుంది అనమాట. ఉపాధ్యాయునికి వారానికి మరి కనీస పని గంటలు ఎన్ని అని అడగడం జరుగుతుంది. ప్రిపరేషన్ అవర్స్ తో కలిపి 45 టీచింగ్ అవర్స్ అన్నమాట. అనేక పరీక్షలలో ఈ బిట్టు అడిగారనమాట, రైట్. ఇలాంటి అంశాలు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని చదువుకోవాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చాప్టర్. 13 మార్కులు అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ బిట్ ఏరియా అవుతుంది, రైట్. ఇక్కడ నేను అండర్లైన్ చేస్తున్నాను, ఇక్కడ చూడండి, రైట్. ప్రతి పాఠశాల తన సమీప ప్రాంతంలోని ప్రతికూల వర్గాల బలహీన వర్గాల పిల్లలకు 25% రిజర్వేషన్లు కల్పించాలండి. ఈ రిజర్వేషన్లలో మరి అనాథలు, HIV సోకిన వారు, ఆసక్తులకు మరి 5%, ఎస్సీలకు 10%, ఎస్టీలకు 4%, బలహీన వర్గాలకు 6%, మిగిలిన సీట్లు మరి మిగిలిన బీసీ మైనారిటీలకు కల్పించాలి. సో HIV సోకిన వారికి ఎంత శాతం అని అడుగుతారు? 5%. ఇట్లాంటి బిట్స్ అయితే మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలండి, డౌట్ లేదు. ఇక్కడ నుంచి మనకు 1 మార్క్ అయితే అడగడం జరుగుతుంది. ఎస్ఎంసి మరి పాఠశాల యాజమాన్య కమిటీకి సంబంధించి ఖచ్చితంగా బిట్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో దానిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపండి. అలాగే విద్య ఉమ్మడి జాబితా, రైట్. ఉమ్మడి జాబితా అనేటటువంటి అంశాన్ని అసలు ఎక్కడి నుంచి గ్రహించారంటే ఆస్ట్రేలియా. సో ఇంతకుముందుకి మనం విద్యను మరి ఎన్నవ రాజ్యాంగ సవరణ, 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో మరి ఇందిరాగాంధీ గారు ఉమ్మడి జాబితాలోకి మార్చడం జరిగింది. ఇవన్నీ అంశాలు కూడా మనం చూసాం ఆల్రెడీ. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే ముఖ్యమైనటువంటి అంశాలు ఈ యొక్క చాప్టర్లో ఇవన్నీ చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఖచ్చితంగా ప్రతిదీ కూడా మీరు చదివేటప్పుడు మరి ఒక అవగాహనతోని, ఒక మరి కొన్ని గుర్తులు పెట్టుకోండి, కొండ గుర్తులు పెట్టుకొని మరి విషయాన్ని చాలా వివరంగా చదువుకుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు ఏ విధంగా అడిగినా కానీ మనం బిట్స్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.